Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, EPFO అకౌంట్ ఉన్న వారికి భారీ శుభవార్తను తీసుకొచ్చింది. ఇక ఆ వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక పీఎఫ్ కలిగి పీఎఫ్ అకౌంట్ కలిగి ఉన్న కోట్లాది మంది ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అందించేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని పెంచాలని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. అడ్వాన్స్ క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని ప్రస్తుతం ప్రస్తుతం లక్ష రూపాయల నుంచి ఐదు లక్షలకు పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ మేరకు సంబంధిత వర్గాలను తెలిపినట్లు ప్రముఖ న్యూస్ ఏజెన్సీ ఏఎన్ ఏఎన్ఐ ఓ కథనం ప్రచురించింది. పీఎఫ్ క్లెయిమ్స్ సెటిల్మెంట్స్ పరిమితిని లక్ష ఐదు లక్షలకు పెంచిన దాదాపు ఏడు ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది EPFO లబ్ధిదారులకు సభ్యులకు లబ్ధి చేకూరుతుంది. ఇక గత వారంలో జరిగిన Central Board of Trustees Executive Committee నూట పదమూడవ సమావేశంలో ఈ మేరకు ఆటో సెటిల్మెంట్ క్లెయిమ్ పరిమితిని పెంచాలని కేంద్ర ఆర్థిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ సెక్రటరీ సుమిత్రా ద్రావ ఆమోదం తెలిపినట్లు న్యూస్ ఏజెన్సీ పేర్కొంది. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన శ్రీనగర్లో జరిగినటువంటి సమావేశానికి E P F O Central Provident Fund Commissioner Ramesh Krishnamurthy సైతం హాజరయ్యారు. అయితే క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితి ఐదు లక్షల పెంపునకు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఆమోదం లభిస్తే ప్రావిడెంట్ ఫండ్ సభ్యులు ఆటో సెటిల్మెంట్ ద్వారా ఐదు లక్షల వరకు విత్డ్రా చేసుకునే అవకాశం లభిస్తూ ఉంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియను ఏప్రిల్ రెండు వేల ఇరవైలో అందుబాటులోకి తీసుకొచ్చింది. అనారోగ్యానికి గురైన సమయంలో అడ్వాన్స్గా నగదు తీసుకునేందుకు క్లెయిమ్ పరిమితిని యాభై వేలుగా నిర్ణయించింది. ఆ తర్వాత మే రెండు వేల ఇరవై నాలుగులో ఆటో సెటిల్మెంట్ అడ్వాన్స్డ్ క్లెయిమ్ పరిమితిని లక్షకు పెంచారు. EPFO సభ్యులు అనారోగ్యం లేదా హాస్పిటల్ అవసరాల కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. ముందుగా ఆసుపత్రి ఖర్చులకు మాత్రమే ఇచ్చేవారు. కానీ ఎడ్యుకేషన్, హౌసింగ్, వివాహ అవసరాలకు సైతం తీసుకునేందుకు అవకాశం కల్పించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, EPFO అకౌంట్ ఉన్న వారికి వచ్చిన గుడ్ న్యూస్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.